కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పి. రామలక్ష్మి గారు రాసిన సుబ్బయ్య మనవరాలు. బారెడు పొద్దు, మూరెడు బాట, పొలాల గట్లు, ముళ్ళతీగలు, చిన్న చిన్న నీలం పూల మొక్కలు, మొక్కల మీద నుండి ప్రయాణిస్తున్న చిరుగాలులు, చలిస్తున్న ఆకులు, తెల్ల తెల్లని మేఘాలు, మేఘాలనందుకుంటూ కొండలు. ఆ కొండలు ఎర్రటివి. ఆ దారి ఎర్రటి మట్టిబాట. సూర్యుడు ఎర్రగా చూస్తున్నాడు బాటకేసి. జంక్షన్లో నిలబడి సుదూరంలో కనిపిస్తున్న ఊరివంక చూస్తున్నారు ఆ జంట. అందంగా ఉన్న ఆ జంట వైపు చూస్తున్నారు చీలిన దారుల వెంట వెళుతున్న మనుషులు. ఆ యువతి చెక్కిళ్ళు ఎండకు వాడిన తెల్ల గులాబీల్లా ఉన్నాయి. రేగిన కురులు ఎండాకాలపు మేఘాల్లా ఉన్నాయి. ఆమె కట్టుకున్న చీర నలిగిన ఎర్ర కలువ పువ్వును గుర్తు తెస్తోంది. ఆ అబ్బాయి ఉంగరాల జుట్టు గాలితో ఆడుకుంటోంది. కళ్ళు ఎండవేడికి ఎర్రబడుతున్నాయి. బట్టలు హుందాగా ఉన్నా అక్కడక్కడ బస్సు చేసిన మరకలతో ఉన్నాయి. రావి చెట్టు మొదట్లో కొత్త సూట్కేసు ఎండకు మెరుస్తోంది. పేరు తెలియని ఎర్రపూల చెట్టు రోడ్డు పొడవునా వెలిగించిన దివిటీల్లా నిల్చొని ఉన్నాయి. ఒక పెద్ద మనిషి వారిద్దరినీ చూస్తూ ఆగాడు. నాజూకైన మనుషులు ఎవరికోసం ఎదురు చూస్తున్నారో కనుక్కోవాలని కాబోలు. ఆ కలవరి కుర్రాడు 2-3 అడుగులు ముందుకు వేసి వచ్చాడు పెద్ద మనిషికి ఎదురుగా. ఏమండి, అదిగో ఆ కనిపించే కొండల దగ్గరగా ఉన్న ఊరి పేరేమిటో కాస్త చెప్పగలరా అంటూ అర్థింపుగా అడిగాడు. ఆయన కొంచెం వింతగా చూస్తూ, అక్కడ మీకెవరైనా చుట్టాలున్నారా, లేక భూములేమైనా ఉన్నాయా అని అడిగాడు. ఏం అలా అడిగారు అంది మాటల్లోనే వారిద్దరి దగ్గరకు చేరిన ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చెవులకున్న ముత్యపు కమ్మలు కళ్లలోని మంచితనంతో పోటీ పడుతున్నాయి. ఏమీ లేదు, ఆ ఊరు కొండలకు దగ్గరగా ఉండడం చేత, బస్తీకి అటు నుంచి ఒక దారి ఉండడం చేత ఆ ఊరిని అందరూ కొండదారి అని పిలుస్తారు. ఇంతా చేసి ఆ ఊళ్ళో 100 లోగిళ్ళుంటాయేమో. అవైనా కాయకష్టం చేసుకునేవాళ్ళు. కొండల్లో కాయకసురు తెచ్చి అమ్ముకునేవాళ్ల గుడిసెలు, మట్టి మిద్దెలు. అంచేత అడిగాను మీకెవరైనా తెలిసిన వాళ్ళున్నారేమో అని. ఆయన ప్రశ్నకు జవాబుగా తల ఊపి, అక్కడికే వెళ్ళాలండి మేము అందా అమ్మాయి. వెళ్దామాయికా అన్నాడు ఆ అబ్బాయి. పెద్ద మనిషి తాను వెళ్ళబోయే ఊరి పేరు చెప్పి ముందుకు సాగిపోయాడు చేతిలో గొడుగును తిప్పుకుంటూ. అబ్బాయి అమ్మాయి కేసి చూసి చిరునవ్వు నవ్వాడు. మీ చుట్టాలున్న ఊరు బస్తీకి దగ్గరే కాబోలు. అయినా నేరుగా ఎంత అందంగా కనపడుతుందో చూడండి అంది ఆమె. దూరపు కొండలు నునుపు, దగ్గరకొచ్చినా గరుగ్గానే ఉన్నా మనం పుట్టిన భూమి మీదే ఉన్నామని వాటి మధ్య తిరగాలని ఉంటుంది నాకు. ఆమె కళ్ళలో ఉత్సాహం కనబడుతోంది. ఊరు దగ్గర పడిందమ్మడు, మీ వాళ్ళు ఎలా ఆదరిస్తారో అని నాకు దడగా ఉంది అన్నాడతను హాస్యంగా. కొండదారి ఊరు సమీపించారు ఇద్దరు.
ఎత్తు అరుగుల పెంకుటిల్లు 4-5 ఉంటే మిద్దె ఇళ్ళు 3-4 ఉన్నాయి. మిగతావన్నీ గుడిసెలే. ఊరు మధ్యగా ఏదో దేవుడి మందిరం ఉంది. బాగా చిన్నగా ఉంది ఆ గుడి. ఆ గుడి చుట్టూ అరుగులు విశాలంగా పరుచుకొని ఉన్నాయి. ఆవులను మేకల మందను కొండ మీదకు తోలుకుపోతున్న వాళ్ళు, కాయగూరలు అమ్ముకునేందుకు బస్తీ వైపు బయలుదేరిన వాళ్ళు ఆ దారి వెంట వస్తున్న కొత్త వ్యక్తుల్ని విచిత్రంగా చూడసాగారు. అమ్మాయి భుజాలెగరేసుకుంటూ మధ్య మధ్యలో అబ్బాయి కళ్ళలోని భావాన్ని వెతికేందుకు ప్రయత్నం చేస్తోంది. మామూలుగా అయితే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్లే. కానీ ఆ కొత్త జంట ఊరి మధ్యగా ఆగడం, ఎవరికోసమో దేని గురించో వాకబు చేస్తూ చూస్తూ ఉండడం గమనించి ముక్కు మీద వేలు వేసుకుని ఒక్కొక్కరు వారి చుట్టూ చేరుతున్నారు. ఆడవాళ్లు పనులు మానుకున్నారు. పిల్లలు ఆటలు మానుకున్నారు. నిరాటంకంగా నిర్మోహమాటంగా నడివీధిలోకి వచ్చేశారు విశేషమేంటో తెలుసుకునేటందుకు. వాళ్ల అబ్బురాన్ని గమనిస్తూ ఆ అబ్బాయి ముందుకు నడిచి వయసులో పెద్దవాడుగా కనిపిస్తున్న ఒక వ్యక్తిని అడిగాడు. ఏమండి, ఇక్కడ ఏదైనా చిన్న ఇల్లు అద్దెకు దొరుకుతుందా? ఆ మనిషి మరింత ముందుకొచ్చి ఆ అబ్బాయి ముఖంలో ముఖం పెట్టి చూస్తూ, నీ పేరేమిటమ్మా? ఊళ్ళో మీకు చుట్టాలు లేరా అని తిరిగి ప్రయత్నించాడు. లేరండి, కానీ ఒకప్పుడు ఉండేవాళ్ళు అంటూ నసిగాడు అమ్మాయి వంక కొంచెం కోపంగా చూస్తూ. ఆ అమ్మాయి నవ్వుకుంది. అయితే వెంకయ్య గారిని పెద్ద డబ్బున్నోరు బస్తీలో ఉండేవారు. మా నూరులో ఆరుకో ఇల్లుండేది. అడపాదడపా వచ్చేవాళ్లేండి. ఆరికి మీరేమన్నా చుట్టాలా అని అడిగాడు పెద్ద మనిషి. కాము అన్నాడు అబ్బాయి విసిగిపోతూ. తమరి పేరు? రాజశేఖరం. అయితే తమరు బేమలా అన్నాడాయన ఏదో తప్పు చేస్తున్నట్టుగా చూస్తూ. కాదు, రాజులం. మధ్యలో అందుకుంటూ మనం రాజులమా అందా అమ్మాయి చిరుకోపంతో. రాజుల్లాంటి వాళ్ళం. మా వాళ్ళు పల్లెటూరి వాళ్ళని మాటిమాటికి వాళ్ళని ఎగతాళి చేయకండి అంది అతనికి మాత్రమే వినిపించేటట్టు. అయితే బాబు, మీరు నాయుడోరా? ఈ ఊళ్ళో కొన్నాళ్ళు ఉండేవారు ఓ దొరబాబు గారు. ఆరి కొడుకు మిలిటరీలో చేరిపోయాడని ఇరక్తి మీద ఎటో వెళ్ళిపోయినాడు. మరొక వ్యక్తి జోక్యం చేసుకుని అడగడానికి వచ్చాడు. కాదండి, మేము సేనాపతులం, రాజులకి చాలా దగ్గర వాళ్ళం, మీకు బోధపడాలని అలా చెప్పాను. ఇక లాభం లేదనుకుని అమ్మాయి ముందుకు వచ్చింది. నా పేరు సీత, మేమిద్దరం భార్యాభర్తలం. మా ముత్తాతగారు ఈ ఊళ్ళోనే ఉండేవారు. ఆయనకి నేను ముని మనవరాల్ని. అంచేత ఈ ఊళ్ళో కొన్నాళ్ళు గడపాలనే ఉద్దేశంతో వచ్చాను మా వారితో కలిసి అంది. సీత నోట్లో మాట ఉండగానే గుర్తొచ్చిందమ్మా, గుర్తొచ్చింది అంటూ ఒక మనిషి చెప్పడం మొదలుపెట్టాడు.
సుబ్బయ్య గారిని ఒక మగానుభావుడు మా ఊరు పొరుగురులో రామారంలో ఉండేవారు. ఆనకి ఊరంత పెద్ద ఇల్లుంది, దగ్గరే పొలాలుండేవి. ఆ రోజులలో చదువుకున్నోరు తక్కువ కదా, అయినా ఒక్కతే కూతురిని బస్తీలో ఉంచి బసలో పెట్టి చదివిస్తా ఉండేవాడు. ఇంతలోపు ఆయమ్మ ఎవరినో పెళ్ళాడిందని టెలిగ్రాఫ్ వచ్చిందమ్మా. అంతే, కులపోడు కాడో ఏంటో అమ్మా అమ్మా అని బెంగెట్టుకున్నాడు. ఆస్తిపాస్తులను అనుభవించే రాత ఉండాలి కదయ్యా. కూతుర్ని రావద్దంటూ చెప్పేసినా ఆళ్ళు సానాళ్ళు బతకలేకపోయినారు. దిగుళ్లతోనే సచ్చారు బాబు. వయసు నిండకముందే ముసలెద్దుల్లా కుంగిపోనారు. రాజశేఖరం సీతలతో పాటు చుట్టుగా ఉన్నవాళ్లు కూడా కొత్తగా వింటున్నట్టు శ్రద్ధగా నించున్నారు. ఆ ఎండలో ఏంటయ్యా ఆ మందిరంలో కూకోమను బాబుగారిని అన్నాడు గుంపులో ఒకడు. సరి సరి అంటూ అందరూ మందిరం నీడలోకి వెళ్లారు. అరుగుల మీద కొందరు కూర్చున్నారు. ఇంతకు ఆరు పోనాక ఆస్తిపాస్తుల్ని బంధువులు అట్టుకుపోయినారు. కూతురు మాత్రం తండ్రి ఆస్తి వద్దన్నదని చెప్పుకుంటా ఉండారు. కానీ ఇప్పుడు ఆ కూతురికి కూతుళ్ళు మళ్ళా ఉన్నారని చెప్పుకుంటా ఉండారు. ఏది నిజమో కాదో మాకు తెలియదు కానీ ఈ అమ్మ మరీ. రైతులాంటి పెద్ద మనిషి మాటకు అడ్డవస్తూ, మీరు చెప్పిన సుబ్బయ్య గారు ఈవిడికి ముత్తాతగారు అవునో కాదో తెలియదు గాని ఈమె కూడా అటువంటి తాతగారే ఒకడు ఉండేవారు గతంలో అన్నాడు రాజశేఖరం. సీత నవ్వుకుంది. ఊరందరూ సంతోషించారు. అంతలో ఒక ఆడమనిషి విచారంగా మారిన ముఖ కవలికలతో చెప్పసాగింది. సుబ్బయ్య బాబు గారి పేరు మీద ఒక ఇల్లు మాత్రం ఈ ఊళ్ళో ఉండిపోనాది బాబు. 4 గదులు సావిడి. మా ఆడోళ్ళం తీరున్నప్పుడు అంత శుభ్రంగా సిమ్ముతా ఉంటాం, సున్నమేత్తాం. కానీ అదంతా ప్రెసిడెంట్ గారు ఈడే పిల్లకాయల్ని బడి ఆడతా ఉంటాడు. ఇప్పుడికి మాత్రం తాళమెట్టి భద్రంగా ఉంది. మీరు అందులో ఉంటే మా పసందుగా ఉంటుంది బాబు, మా ఆడది అదే అంటాంది అన్నాడు మొదటి మనిషి. రాజశేఖరం ఆశ్చర్యపడ్డాడు. మేము ఈ ఊళ్ళో ఒక నెల కానీ నెల 15 రోజులు కానీ గడుపుదామని వచ్చాం. నన్ను మీ సుబ్బయ్య మనవరాలైన ఈ సీతని ఈరోజు మీరు ఆదరించినట్టే ఇక ముందు కూడా ఆదరిస్తే మాకదే 10,000 అంటూ చేతులు జోడించి అందరికీ నమస్కారం చేశాడు. అందరూ పొలోమని లేచారు. ఇల్లు బాగు చేస్తామంటూ ఆడవాళ్లు ఒకరిద్దరూ హడావిడిగా వెళ్లారు. కాఫీ గాని పంచదార నీళ్లు గాని తేవడానికి కొందరు ఆయత్తమైతే ఆగంతకులకు ఆతిథ్యం ఎలా నెరపాలా అని తబ్బిబ్బుపడ్డారు మరికొందరు. ఆ కొండదారి గ్రామవాసులకు అట్టే శ్రమ కలిగించడం ఇష్టంలేని సీత తమ ఇల్లు చూపిస్తే తామే స్వయంపాకం చేసుకుంటామని తెలియజేసింది. ఆ చిన్న గ్రామంలో ఎందరెందరో అవసరార్థం సుబ్బయ్య గారింట్లో దిగి కొన్నాళ్లు గడిపి వెళ్లేవారట. వాళ్ళెవ్వరూ తీసుకురాని అందం సీత తెచ్చిందని ఊరంతా ఒక కుమ్మడిగా అనుకున్నారు.
సుబ్బయ్య గారిల్లు కావడానికి పెంకుటిల్లైనా లోపలివి మట్టి గదులు. పేడతో అలికి ముగ్గులు పెట్టిన ఇంట్లో తడియారని గదుల్లో దుప్పటి ఎలా పరుచుకోవడమా అని రాజా ఆలోచిస్తుంటే ఒకరు నులక మంచం, మరొకరు రెండు పొడవైన చాపలు పట్టుకొచ్చారు. మజ్జిగ తాగండి బాబు, మా ఊరట్లా ఇదే దొరుకుద్ది. కాఫీల కంటే పక్కూరికైనా పోవాలా, లేదంటే బస్తీకైనా వెళ్ళాలా అన్నాడో కుర్రాడు తళతళ్లాడే గాజు గ్లాసుల్లో మజ్జిగ నింపి అందిస్తూ. సీత రాజా వంక అర్థవంతంగా చూసింది. చూశారా? రాజా చేతికి గ్లాసులు అందిస్తూ పక్కకు తిరిగి అరుగు మీద నుండి ఉమ్మేశాడు ఆ కుర్రాడు. రాజా కళ్ళు చిట్లించుకున్నాడు. సీత గతుక్కుమని అంతలో చిన్నగా నవ్వింది. ఆ అబ్బాయి మిగతా వాళ్ళు వెళ్ళాక మనలాంటి వాళ్ళ కోసం అన్నీ శుభ్రంగా ఉంచాలని అనుకుంటారు వీళ్ళు. కానీ మనం వేటిని అసహ్యించుకుంటామో వీళ్ళు బొత్తిగా ఊహించలేరు. మనం నోరు విప్పి చెబితే కానీ అర్థం కాదు. మన చిన్న చిన్న అసహ్యాలు వీళ్ళసలు కేర్ చేయరు అంది సీత. అంతలా వెనకేసుకురాకు, నాకప్పుడే బోరు కొడుతోంది అన్నాడు రాజా ఆవలిస్తూ. ఆ రోజుకి ఏదో అన్నం చారు మాత్రం వండుకొని వెంట తెచ్చుకున్న పచ్చడితో భోజనం ముగించారు భార్యాభర్తలు. పొద్దున 6 గంటలకు లేచిన రాజా బ్రష్ తీసుకుని అరుగు మీదకొచ్చేసరికి కళ్ళాపి చెల్లిన వాకిట్లో ముత్యాల ముగ్గులు కళకళ్లాడుతూ కళ్యాణగీతం పాడుతున్నాయి. అక్కడ దంతధావనం చేయలేక పెరటికేసి నడిచాడు. ఓ కుర్రవాణ్ణి తోడు తీసుకుని బస్తీకి వెళ్ళాడు. కాయగూరలు వంట సామాగ్రి తీసుకుని వచ్చేసరికి సీత వంట చెరకు సమకూరుస్తోంది. కట్టెలు కొట్టి తెచ్చేసావా అప్పుడే అని అడిగాడు రాజా ఆశ్చర్యం నటిస్తూ. ముందా సంచులోవి కింద దిమ్మరించితే రాజావారికి ఏం అదరువులు కావాలో తెలుసుకుంటాను అంది సీత పొయ్యి ముందు పీట వేసుకుంటూ. సీతా రాజాలు ఆ ఊరొచ్చి 10 రోజులు సునాయాసంగా గడిచిపోయాయి. ఆ పల్లెటూరి ప్రజల ఆదరణలోనే వారి అన్ని అవసరాలు గడిచిపోతున్నాయి. డబ్బు తీసి ఇవ్వడమే తరువాయిగా ఆఘమేఘాల మీద అన్నీ ఇంట్లో అమిరిపోయేవి. ఆ రోజు వెన్నెల రోజు. పనులన్నీ అయిన తర్వాత ఆరు బయట ఎత్తు అరుగు మీద ఇద్దరు కూర్చున్నారు. వేసవికాలమైన చంద్రుడు ఆకాశాన్ని చలవ పందిరిగాను భూమిని నదీ తీరంగానూ మార్చేశాడు. ఎదురుగా ఉన్న గుడిసె ముందు ఉత్సాహంగా మేదరి పని జరుగుతోంది. వెన్నెల వెలుగుల్లో కూర్చొని క్షణాల మీద బుట్టల తడికీలు అల్లిపడేస్తున్న వాళ్ల హస్త నైపుణ్యాన్ని వేడుకగా చూస్తున్నారు ఇద్దరు. చేతికి మాత్రమే పని కాకుండా నోటికి కూడా అవిరామంగా పని కల్పిస్తున్నారు. వాళ్ల గందరగోళపు భాషలో ప్రపంచ విషయాలన్నీ పరిభ్రమిస్తున్నాయి. చూస్తూ వింటూ నవ్వుకుంటున్నారు. ఒక 12 ఏళ్ల అమ్మాయి పరుగు పరుగున వచ్చి అక్కడ వాలింది. మల్లెదండమ్మా అంది పొడవాటి దండను సీతకిస్తూ.
చిట్టి, ఎక్కడివే నీకు మల్లెపూలు అంటూ విస్తుపోతూ అడిగింది సీత. మాయమ్మ మీకు ఇచ్చి రమ్మందమ్మా. ఆ పిల్ల ఒంటి మీద చీర ముక్క మాత్రమే ఉంది. మరి నువ్వు పెట్టుకోవు అంది సీత. పెట్టుకుంటాను గాని అమ్మా, మాయమ్మ ఈ పూలు ఇయ్యాల మీకిచ్చిమన్నది. అన్నీ అయితే ఎట్టుకోనని చెప్పు, ఇందా. చిన్న ముక్క పంటికొస్తో తుంపి చిట్టికిచ్చింది. మిగిలినవి తన సిగ చుట్టూ పెట్టుకుంది. చిట్టి గెంతుకుంటూ పరిగెట్టింది. రోజులు అలా క్షణాల్లా ఆహ్లాదంగా గడుస్తున్నాయి సీతకు. రాజాకు కూడా మొదటిలా విసుగుదల చూపడం లేదు. ఉదయం కోడి 3ంటికే అలారం కొడుతోంది. మరో 2 గంటలాగి కాకులు ఉషోదయ గీతికలు ఆలపిస్తున్నాయి. ఆ కంఠాలు అంత సుఖంగా లేకనేమో జనం మేలుకుంటున్నారు. సీతారాజాలకు 7ంటికి కానీ తెల్లవారదు. ఎందుకో 6కే మెళకువ వచ్చి లేచాడు. కళ్ళు అప్రయత్నంగా పెరటి తలుపు కేసి చూసి నిశ్చలంగా నిలబడిపోయాడు. గుండె జారింది. పక్కన మంచి నిద్రలో ఉంది సీత. తలుపెవరు తీసుంటారు? రాజా గబుక్కున లేచి పెట్టెలు ఉంచిన రూములోకి వెళ్ళాడు. ఆ గదంతా బోసిగా ఉంది. అందులో పెట్టెల్లేవు. అందులోనే కదా క్యాష్ ఉంది. రాజాకు అంత చల్లని ఉదయంలో కూడా కంగారుతో కోపంతో ఒంటి నిండా చెమట్లు పోశాయి. దొంగల మీద కోపమంతా సీత మీదకు మళ్ళింది. ఆ కోపంలో ఎప్పుడూ అలా లేపనివాడు ఆదమరిచి నిద్రపోతున్న సీతని లేపి కూర్చోబెట్టి జరిగిందంతా కళ్ళారా చూడమన్నాడు. ఏమిటేమిటి? కంగారుగా కూర్చుంది. అంతా చూశాక సీతకి నోరు పెగల్లేదు. అతని కళ్ళలోకి సూటిగా చూడలేకపోతోంది. మెడలో మంగళసూత్రం మాత్రం క్షేమంగా ఉన్నందుకు సంతోషించింది. ఆఖరుకు బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు అన్నాడు రాజా పళ్ళు నూరుతూ. సీత ఏమనకుండా తల వంచుకుని ఒకవైపు చూస్తూ ఆలోచిస్తోంది. రాజా అదంతా తన తప్పే అన్నట్టు పిచ్చివాడిలా ఏదో అంటాడని తెలుసు. అందుకని తను నోరు మెదపకుండా ఊరుకుంది. ఇప్పుడెలా అనే ఆలోచన మస్తిష్కంలో మెదులుతోంది. ముఖ్యంగా సుబ్బయ్య గారింట్లో దొంగలు పడ్డారు అనే వార్త చిచ్చులా రేగింది ఆ ఊర్లో. జనమంతా ఇంటి ముందు జాతరలా చేరారు. ఈ పని ఎవడు చేసుంటే రేత్రికంతా ఆడి చేతులు పడిపోతాయి అని దీవించారు గుంపులో కొందరు. మనూళ్ళో ఎవడికే దొమ్ములు ఈ పాడు పనికి, ఇదంతా కొండల పనే అని చెయ్యెత్తి కొండల మీదకు చూపించాడు మరొకడు. అవునవును అంటూ సుమారుగా అందరూ ఒక అభిప్రాయానికి వచ్చారు. దొంగ సచ్చినోళ్ళు ఉసురు పోసుకున్నారు అంటూ తిట్లు గాలిలోకి తేలిపోయాయి. ఊర్లో అడుగుపెట్టినాడు మొదటగా పరిచయమైన భీమయ్య ముందుకొచ్చి ఒకే మాట ఖండితంగా చెప్పాడు. బాబుగారు, మన ఊళ్ళో నెల దినాలుంటానికి వచ్చిండారు. జరిగిపోనా దొంగతనం. ఇంక నుంచి మనమే అన్ని చూసుకోవాలా, అంతే మరి, పదండి. బిలబిలమంటూ వెళ్ళిపోయారు అందరు. కాసేపట్లో కట్టెపుల్లల నుండి కాఫీ పొడి వరకు అన్నీ అమిరాయి. ఇంట్లో కొన్ని వస్తువులున్నాయని సీత చెప్పినా ఎవ్వరూ వినిపించుకునే ధోరణిలో లేరు. రామన్న అనే అతను వాళ్ల సొంత పంట అని చెప్పి బస్తా బియ్యం ఇంట్లో పడేసి వెళ్ళాడు.
వండుకునేందుకు బియ్యం చాటలోకి వంపుకున్న సీత కళ్ళు చారడయ్యాయి. మల్లెపువ్వులా బావుచేసి ఉన్న సన్న బియ్యం అవి. వెదికి చూసినా ఒక్క రాయి కనిపించలేదు. ఇవి మేం పండించుకున్నాయేనమ్మా, ఇయ్యాలా తెంపినాం. రేపు దొండకాయలు పొట్టి బీరకాయలు కూడా ఇస్తానమ్మగారు అంటూ తెల్లగా పొడుగ్గా తలపాగా చుట్టుకునే ఒక మనిషి సంచితో చర్చిచ్చాడు కూరగాయలు. మామూలుగా నీళ్లు తోడిపోయడానికి వచ్చిన మనిషి, నేను డబ్బు కాదమ్మా నీళ్లు పోసేది, మా సుబ్బయ్య గారి మనవరోలికి డబ్బు తీసుకుంటానా అని చెప్పింది. సీత వాళ్ళ అవ్యాజమైన అనురాగాన్ని చూసి నోరు మెదపలేకపోయింది. కృతజ్ఞత ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు. బస్తీ హోటల్ నుంచి కావలసినవి అడగకపోయినా కుర్రాళ్ళు తెచ్చిపెడుతున్నారు. బొటాబొటీగా సంపాదించుకునే వాళ్ళు ఇంతకి తెగించి ఎలా ఖర్చు పెడుతున్నారు అని ఆశ్చర్యపడటం రాజా వంతైంది. అప్పుడప్పుడు రాజా కొండల మీదకి కుర్రవాళ్లతో కలిసి షికారుకు వెళ్తూ ఉంటాడు. ఒకరోజు సీతా రాజా కొండ మీదకు జంటగా బయలుదేరారు. ఒక చెట్టు కింద కూర్చుంటూ, చూసావా మా వాళ్ళు ఎంత మంచివాళ్ళు అంది. వీళ్లకు లోపల ఏమైనా ఆశలున్నాయేమో అన్నాడు. ఇక వీళ్ళని కష్టపెట్టడం బావుండదు, 2 రోజులుండి వెళ్ళిపోదాం అంది సీత. నిజంగా చెబుతున్నాను, నేను అనుకున్నంత బోరుగా లేదిక్కడ. సీత చూపులో గెలుపు మెరిసింది. మరి వెళ్ళేందుకు డబ్బు? నా ఉంగరం ఎవరి దగ్గరన్నా తాకట్టు పెడతాను, లేదా వీరి దగ్గర నుండి డబ్బు తీసుకుని వెళ్ళాక తిప్పి పంపేద్దాం, మన కోసం వీళ్ళు చేసిన ఖర్చుతో సహా అంది సీత. ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కర్రల పొయ్యి వెలిగించే పనిలో పడింది. రాజా అరుగు మీద స్తంభానికి ఆనుకుని సిగరెట్టు కాలుస్తూ వీధి దృశ్యాలు చూడసాగాడు. పిల్లలు గోళీలాడుతున్నారు. దొంగాట పేరుతో పరుగులు తీస్తున్నారు. ఆడవాళ్లు వంట సన్నాహాల్లో ఉన్నారనేందుకు నిదర్శనంగా గుడిసెల మీద నుండి సన్నసన్నగా పొగల్లేస్తున్నాయి. ఊరబావి దగ్గరున్న కొందరు మొగాళ్లు నూతి పక్కగా ఉన్న నాపరాళ్ల మీద నిలబడి బాల్చీతో నీళ్లు తోడుకుని ఒంటి మీదకు దిమ్మరించుకుంటున్నారు. ఆడపిల్లలు అరుగు మీద నిలబడి కట్టెదువ్వెనలతో తలదూవుకుంటున్నారు. ఇంకాసేపటికి మునిమాపు అవుతుంది. చీకట్లు బాగా ముసురుకున్నాయి. దూరంగా ఉన్న కొండల మీద ఎర్రని మంటలు అక్కడక్కడా కనిపించి చీకటి వెలుగుల గురించి మనిషిని ఆలోచింపజేస్తున్నాయి. చీకటి మాగిన కొండల మీద ఎర్రెర్రని మంటల్ని చూడటం కోసం రాజా అలా నిలబడుతూ ఉంటాడు. పరధ్యానంగా నిలబడిన రాజా మెట్లెక్కి వచ్చి నిశ్శబ్దంగా పక్కనున్న శాల్తీని చూడలేదు. చివరికి ఆ వ్యక్తి అతని భుజం మీద ఒక్క చరుపు చరిచేసరికి తుల్లిపడి ఇహంలోకి వచ్చాడు. ఒరే శర్మ, నువ్వెప్పుడొచ్చావోయ్? రాజా ఆశ్చర్యపోయి అడిగాడు. ముందు నీ సంగతి చెప్పబోయ్, కొత్త పెళ్లి కొడుకువి వదినగారిని విడిచి ఇక్కడ అజ్ఞాతవాసం చేస్తున్నావేమిటి? లక్ష్మణులా నువ్వు వచ్చావు కాబట్టి ఇది అజ్ఞాతవాసం కాదు. ఇక మీ వదినతో కలుపుకుంటే వనవాసమే ఇది, ఒక్కటే తేడా. ఈ వనవాసానికి కారకులు కైకగాని మందరగాని కాదు, మీ వదినగారి ప్రోద్బలం అన్నాడు హాస్యధోరణిలో.
భలే భలే అంటూ నివ్వెరపోయాడు శర్మ. రాజా కాలేజీ జీవితంలో శర్మ ఒక ఫ్రెండ్. శర్మ ఇవాళ చింతపండు చౌకలో బేరం చేసుకొనడానికి వచ్చాడు. ఎవరికో చెప్పి వెళుతూ ఉండగా అరుగు మీద నిలబడి ఉన్న రాజా కనిపించాడు. లోపల నుండి సీత వచ్చింది. రాజా స్నేహితుణ్ణి పలకరించింది. లోపలికి వెళ్ళి కాఫీ తయారు చేసి వారిద్దరికీ ఇచ్చి తాను కూడా తెచ్చుకుంది. ముక్కాలి పీటల మీద కూర్చుని సాయంకాలం చల్లని వెలుగులో వచ్చేపోయే వాళ్ళని చూస్తూ మాట్లాడుకుంటున్నారు. ఒక్కొక్కరూ సుబ్బయ్య గారి ఇంటి అరుగు దగ్గరకు చేరసాగారు. కొత్త వ్యక్తి వివరాలు కావాలి వాళ్లకు, కానీ అడిగేందుకు వెళ్ళలేకపోతున్నారు. ఇంతలో బస్తీ నుండి అప్పుడే వచ్చిన భీమయ్య ఆ దారిలోనే వెళ్తూ రాజా దగ్గర కూర్చున్న కొత్త వ్యక్తిని చూసి ఆగి మెల్లగా దారితీశాడు. అంతవరకు తటపటాయిస్తున్న వాళ్ళు అతని వెన్నంటి వెళ్లారు. బాబుగారు, ఈయన మీ బంధువులా అని అడిగాడు భీమయ్య. రా భీమయ్య, రా కూర్చో. ఇతను నా స్నేహితుడు శర్మ, కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఈయన ఈ ఊరి పెద్ద, దగ్గరలో భూములున్నాయి అంటూ పరస్పరం పరిచయం చేశాడు రాజా. తలపాగా విప్పి గచ్చు మీద దులిపి అక్కడ కూర్చున్నాడు భీమయ్య. చుట్టూ మిగతా వాళ్ళు కూర్చుని నిలబడి విడ్డూరంగా చూస్తున్నారు శర్మవంక. ఊళ్ళో సంగతులు మాట్లాడుకున్నారు. క్షణమాగి రాజా అన్నాడు, ఇన్ని రోజులుగా మీ ఊరందరి ఆదరణ పొందాం భీమయ్య, ఇక ఒకటి రెండు రోజుల్లో వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. భీమయ్య తెల్లబోయి చూశాడు. అదేమిటి బాబు, నెల రోజులు ఉండడానికి వచ్చానన్నారు, వారం రోజులు టైం ఉంది కదా. ఏదో బాబు, సుబ్బయ్య గారు మంచితనమే గాని సుబ్బయ్య గారిని మేమెవ్వరూ చూసి ఉండలేదు. ఈ ఊరికి రామ మందిరం కట్టించినారంట, పేదల్లోకి దాన ధర్మాలు చేసినారంట, దేవుడు అట్లా ఉండేవారంట. ఇప్పుడు ఆ సుబ్బయ్య గారి మనవరాలు గురికి మేము కాసింత చేయలేకపోతే మా మనసు ఉంటుందా బాబు? శర్మ ఒక్క క్షణమాగి గొంతు సవరించుకున్నాడు. భీమయ్య వైపు చూసి, నీకు కష్టం కలగొచ్చు, ఒక్క మాట చెప్పాల్సి వచ్చినందుకు బాధగాను కొంచెం భయంగానూ ఉంది భీమయ్య అన్నాడు. ఏంటయ్యాది? మా రాజాని మీరు క్షమించాలి. మీరంతా అనుకున్నట్టు సీత మీ సుబ్బయ్య గారి మనవరాలు కాదు. రాజా ఒక లక్షాధికారి కొడుకు, సీత భాగ్యవంతులమ్మాయి. వీరిద్దరికీ నెల రోజుల క్రితం పెళ్ళైంది. కొత్త దంపతులు కొన్నాళ్ళు విహారయాత్ర చేస్తుంటారు. దాన్ని మేము హనీమూన్ అంటాం ఇంగ్లీష్లో. అలా సీతగారు పెద్ద సిటీల్లో తిరగడం కంటే మీ వంటి గ్రామీణ ప్రజల మధ్య తిరగాలని, కలిసిమెలిసి కొన్నాళ్లు గడపాలని కోరుకున్నారు. అందుకని సుమారు 300 మైళ్ళ దూరం నుంచి ఈ పల్లె ఎంచుకొని ఇన్నాళ్లుగా మీతో ఉన్నారు. మీ ఆదరణకి వాళ్ళు పొంగిపోతున్నారు. సీతగారిని మీరు సుబ్బయ్య మనవరాలుగా భావించుకుంటున్నా వాళ్ళకేమీ అభ్యంతరం లేదు. మీకు వాళ్ళు కృతజ్ఞత చెప్పుకుంటున్నారు.
శర్మ చెప్పినంతసేపు రెప్పవేయక నివ్వెరపోయి విన్నారు వాళ్ళందరూ. అయినా కొంతసేపటికి కానీ వాళ్ళకి అర్థం కాలేదు. ఏదేదో గుసగుసలు చెలరేగాయి. మొదట తేరుకున్న భీమయ్య అందర్నీ మందలించి, సీతమ్మగారు మా మధ్యకు వచ్చినారంటే మాకెంత గౌరవం బాబుగారు. మా సుబ్బయ్య గారు మనోరోలు కూడా ఇట్టాగనే ఉంటారేమో, ఎవరికెరక, ఈ దయ సాలు బాబు మాకు. ఆరు మీరు 10 రోజులు మా ఊర్లో ఉండాలి, అదే మా కోరిక. లేకుంటే మాకు సంతుష్టి అవదు అన్నాడు. అంతే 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 అంటూ వంతపాడారు వెనక ఉన్నవారు. మరొక మాట, నేను ఊరికెళ్ళాక బహుమతిగా మీకు కొంత డబ్బు పంపిస్తాను. దాన్ని మీరు ఈ గ్రామాభివృద్ధికి ఉపయోగించండి అన్నాడు రాజా. వద్దు బాబు వద్దు, మీరేమిచ్చినా మాకు కష్టమేస్తుంది. సీతమ్మ గారు సుబ్బయ్య గారు మనవరాలు గారే అనుకుంటున్నాం మేము అన్నాడు మరో నడి వయసు రైతు. మీరేమిచ్చినా అల్లదిగో సుబ్బయ్య గారు కట్టించిన రామ మందిరానికే ఎట్టండి అన్నాడో కుర్రాడు. సరే, మీ పేరున మందిరం గోపురం బాగు చేయిస్తాం. వాళ్ళంతా తమలో తాము మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటే, పేదవాళ్ళు ధనవంతుల్ని అభిమానించరు అని నేను వాళ్లతో కలిసిమెలిసి తిరిగితే తప్పక అభిమానిస్తారని సీత ఇక్కడికి రాకముందు వాదించుకున్నాం. కానీ వీళ్లతో కలిసి తిరిగాక నా అభిప్రాయం మారింది. సుబ్బయ్య మనవరాలే గెలిచింది అన్నాడు రాజా సీత వైపు చూస్తూ. నా అభిప్రాయం కూడా మారిందోయ్ రాజా. గొప్పవాళ్లకు పేదవాళ్లతో కలిసి తిరగడం, మాట్లాడడం అంటే అసహ్యం అనుకునేవాణ్ణి. అలా వాళ్లతో స్నేహంగా ఉండాలనుకునే గొప్పవాళ్ళు కోటికొక్కరు కూడా ఉండరనుకున్నారు. ఇవాళ మీరిద్దరూ నా వాదనను తలకిందులు చేశారు అన్నాడు శర్మ. సీత లోపలేమనుకుంటుందో ఎవరికీ తెలీదు. ఆ రోజు వాళ్ళకి అతిథిగా ఉండి మరునాడు వెళ్ళిపోయాడు శర్మ. వాళ్ళు మరో వారం ఉండడానికి నిర్ణయించుకున్నారు. వెళ్లే రోజు దగ్గర పడుతూ ఉంటే మనసులు భారమవుతున్నాయి అందరికీ. ఆ రోజు రానే వచ్చింది. మనసులో ఊరి దృశ్యాన్ని ముట్టించుకున్నట్టు ఊరంతటినీ ఒకసారి కలయజూసింది సీత. బస్సు రోడ్డు వరకు వచ్చారు భీమయ్య ఊరివాళ్ళు. బస్తీకెళ్లే బస్సు దూరంగా వస్తూ కనిపించింది. అయ్యా, ఇంక సెలవు తీసుకుంటాం అన్నాడు భీమయ్య. బాబు దండాలు బాబు అంటూ ఒక్కొక్కరూ ముందుకు వచ్చి సీతకు కూడా మరీ మరీ చెప్పారు. అందరి గుండెలు బరువెక్కాయి. కొందరు తలపాగాలు ఊడదీసుకుని కళ్ళు నులుముకున్నారు. కొందరు ఆడవాళ్లు కన్నీరు తుడుచుకోకుండా అలాగే నిలబడ్డారు. సీత బస్సులోకెక్కి చిరునవ్వుతో అందరికీ చెయ్యి ఊపింది. వీలైనప్పుడల్లా మీ ఊరు మాకు వేసవి విడిదవుతుంది భీమయ్య. నేను రానన్నా మీ సుబ్బయ్య మనవరాలు ఊరుకోదు. బస్సు ఎక్కే ముందు రాజా అలా నవ్వుతూ అన్న మాటలు మిగుల్చుకున్నారు ఆ ఊరివాళ్లు. బస్సు కదిలిన తర్వాత కంట్లో ఏదో నలుసుపడిందని కళ్ళు నులుముకుంది సీత.
కథా ప్రపంచంలోని శ్రోతలు పి. రామలక్ష్మి గారు రాసిన సుబ్బయ్య మనవరాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.